హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో మీడియా పరిస్థితి ఎలా ఉంది అని చెప్పడానికి చాలా చాలా ఎగ్జాంపుల్స్ చెప్తూ ఉంటా. సరే, పదే పదే పద్దాక మీడియా గురించి ఎందుకు నేను కూడా పెద్దగా వీడియోస్ చేయను. చేస్తూ పోతే రోజు 100 వీడియోలు చేయాలి ఆంధ్రప్రదేశ్లో ఉన్న మీడియా గురించి. సో ఆంధ్రప్రదేశ్లో మాజీ ఆర్థిక శాఖ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్సీ, శాసన మండలిలో తెలుగుదేశం పార్టీ పక్ష నేత యనమల రామకృష్ణుడు గారు నిన్న ఏపీ cm chandrababu Naidu గారికి ఒక లేఖ రాశారు. ఆ లేఖలో ఆయన ప్రస్తావించిన అంశాలు ఖచ్చితంగా ప్రజలకు సంబంధించిన అంశాలు, బలహీన వర్గాలకు సంబంధించిన అంశాలు, ఆ ప్రాంతానికి సంబంధించిన ఫారెస్ట్కు సంబంధించిన అంశాలు, ఖచ్చితంగా నీడ్ ఆఫ్ the hour ఈ టైంలో చర్చించాల్సిన అంశాలు. ఆ అంశాలను ఆయన చంద్రబాబు నాయుడు గారికి ఒక లేఖ రూపంలో రాశారు. ఈ లేఖని ఓ పార్టీ అధ్యక్షుడికి, ఓ పార్టీకి సంబంధించిన సీనియర్ పార్టీ మెన్ లేఖ రాయడం తప్పేం కాదు, లేఖ రాయడం కొత్త కూడా ఏం కాదు. సో ఆ లేఖల్ని తప్పుపట్టాల్సిన అవసరం కూడా ఏం లేదు. అయితే ఆయన లేఖ రాయడాన్ని తెలుగుదేశం పార్టీ ఎక్కడా తప్పుపట్టినట్టు ఇప్పటివరకు కనపడలేదు. కానీ తెలుగుదేశం పార్టీ మీడియాకు మాత్రం కోపం వచ్చింది. అంత పెద్ద సీనియర్ నాయకుడు ఓ పర్టికులర్ kakinada port అంశానికి సంబంధించి, SEZ అంశానికి సంబంధించి లేఖ రాస్తే ఆ లేఖ తెలుగుదేశం పార్టీ మీడియాలో లేదు. అసలు లేఖను అసలు తెలుగుదేశం పార్టీ మీడియా కనీసం ప్రచురించలేదు, అక్షరం మొక్క రాయలేదు. ఏం పాపం చేశారు ఆయన? తెలుగుదేశం పార్టీకి 40 సంవత్సరాలుగా సర్వీస్ చేస్తూ ఉన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఉంది అంటే దానికి కారణమైన అత్యంత కొద్దిమంది కీలకమైన వ్యక్తులు యనమల రామకృష్ణ గారు ఒకరు. అటువంటి వ్యక్తి ఒక లేఖ రాస్తే అసలు దాన్ని ప్రచురించాల్సిన అవసరం లేదా? అంటే ఒక వ్యక్తి రాసే కంటెంటు ఎల్లో మీడియాగా పిలువబడుతున్న తెలుగుదేశం పార్టీ మీడియాని సాటిస్ఫై చేసేలా ఉండాలా? అప్పుడు మాత్రమే రాస్తారా? మీరు సాటిస్ఫై అయిన వార్తలు మాత్రం రాస్తారా? మరి రోజు దానికి ప్రజల కోసం, ప్రజల పక్షం, దమ్ము గిమ్ము ఏదేదో మాట్లాడుకోవడం ఎందుకు? అవన్నీ అవసరం లేదు కదా. తెలుగుదేశం పార్టీ ప్రయోజనాల కోసం నడపబడుతున్న పత్రిక అని బోర్డు పెట్టుకుని పైన మీరు పెట్టుకోకపోయినా జనాలు అదే అనుకుంటున్నారు. సో ఓకే, ఆయన రాసిన లేఖ ఏంటో చూద్దాం. ఆయన రాసిన లేఖ ఏంటి అంటే, కాకినాడ సెజ్లో కాకినాడ పోర్టుకు సంబంధించి kv Rao అనే వ్యక్తి పేదల దగ్గర నుంచి తక్కువ ధరకు భూములు తీసుకుని ఆ తర్వాత ఎక్కువ ధరకు వేరే కంపెనీలకు అమ్మారు. అలా కొనుగోలు చేసిన కంపెనీల్లో కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు అంటూ వాళ్ళ పేరు చివరి వాళ్ళ సామాజిక వర్గాన్ని కూడా మెన్షన్ చేశారు ఆయన. దివీస్కు సంబంధించిన కంపెనీ పేరు, అలాగే జీవీకే వాళ్ళకి అమ్మారు అని, అలాగే ఆ తర్వాత అరవిందో వాళ్ళకి అమ్మారని, సో ఆ కంపెనీలో ఎవరు ఓనర్షిప్లో ఉన్నాయనేది ఆయన మెన్షన్ చేస్తూ రాశారు ఆయన లేఖలో. అంటే చివర పేరు చివర వాళ్ళ కులాన్ని ఎందుకు రాశారనేది కోపం వచ్చిందంట ఎల్లో మీడియాకి, వాళ్ళు వార్తలు రాయలా. సో వాళ్ళు సామాజిక వర్గాలకు సంబంధించిన రెండు సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఆ సెజ్ని, పోర్ట్ని మొత్తం వాళ్ళు వాళ్ళ కమర్షియల్ అవసరాల కోసం, వాళ్ళ ఆర్థికంగా లబ్ధి పొందటం కోసం ఉపయోగించుకున్నారు. దీని కారణంగా మిగతా మత్స్యకారులు, బీసీలు వాళ్ళంతా ఇబ్బందులు పడుతున్నారు. ఆ ప్రాంతంలో ఫారెస్ట్కి ఇబ్బంది అవుతుంది, ఆ ప్రాంతంలో సముద్ర కాలుష్యం కారణంగా ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. సో అభివృద్ధి కావాలని తాము కొన్ని ఇబ్బందులు పడతామని తెలిసినప్పటికీ భూములు ఇచ్చిన రైతులకు మనం న్యాయం చేయలేకపోతున్నాం.
కొన్ని భూములు వెనక్కి తీసుకుంటే కూడా వెనక్కి తీసుకున్న భూములు ఎవరి దగ్గర నుంచి అయితే తీసుకున్నారో రైతులకి వాళ్ళకి మళ్ళీ తిరిగి ఇవ్వకుండా వేరే వాళ్ళు వాటిని ఆక్యుపై చేసుకున్నారు. కాబట్టి వాళ్ళకి న్యాయం చేయండి చంద్రబాబు నాయుడు గారు అంటూ ఒక లేఖ రాశారని. ఏంటి తప్పు ఇందులో కనపడుతోంది? ఏంటి తప్పు ఇందులో కనపడుతోంది? KV Rao అనే వ్యక్తి ఆర్థికంగా లబ్ధి పొందాడు. పేదల దగ్గర నుంచి తక్కువ ధరకు భూములు తీసుకొని వేల కోట్ల రూపాయలు సంపాదించాడు. అలా వేల కోట్ల రూపాయలు ఆయన గతంలోనూ సంపాదించాడు, వైసీపీ సర్కార్ హయాంలోనూ సంపాదించాడు. అరబిందో అనే కంపెనీకి 4,000 కోట్ల రూపాయలు దాన్ని నమ్ముకున్న డబ్బులు సెట్ చేసుకున్నాడు. ఈ విషయాన్ని యనమల రామకృష్ణ రాశారు. అది నిజం కాకపోతే నిజం కాదని చెప్పండి. యనమల రామకృష్ణుడు అబద్ధం రాశారంటే అబద్ధం రాశారని చెప్పండి. Kakinada port KV Rao అనే వ్యక్తిని ప్రొటెక్ట్ చేయడం కోసం తెలుగుదేశం పార్టీ మీడియా పడుతున్న తంటాలు చూస్తున్నాం. KV Rao అనే వ్యక్తి ఏం పొడిచాడు ఆంధ్రప్రదేశ్కి? ఏం సాధించి పెట్టాడు ఆంధ్రప్రదేశ్కి? ఎవరా KV Rao? ప్రభుత్వ పోర్టును ఆయనకు కట్టబెట్టడం తప్పు అని వార్తలు రాయాల్సిన మీరు ఆయన్ని ప్రొటెక్ట్ చేస్తూ ఆయన వేల కోట్ల రూపాయలు దోచుకోవడం సరైందేనని చెప్పి భావిస్తూ మీరు వార్తలు రాస్తే దానికి అనుగుణంగానే యనమల రామకృష్ణ కూడా లేఖ రాయాలా? ఆయన ప్రశ్నిస్తూ లేఖ రాస్తే మీరు ప్రచురించరా? యనమల రామకృష్ణుడు 3 రాజధానులు బిల్లుని శాసనమండలిలో గత వైసీపీ సర్కారు పెట్టినప్పుడు ఆ బిల్లు శాసన మండలిలో ఆమోదం పొందకుండా చేయటంలో కీలకమైన పాత్ర పోషించాడు కదా. కేవలం ఒక యనమల రామకృష్ణుడు అనే ఒకే ఒక్క వ్యక్తి కారణంగానే శాసనమండలిలో 3 రాజధానుల బిల్లు వీగిపోయింది కదా. ఆ రోజు యనమల రామకృష్ణుడు అద్భుతం, సూపర్ 6 కొట్టాడు అంటూ ఆయన గురించి సంబరాలు చేసుకున్నారు కదా. ఇప్పుడు ఎందుకు పనికి రాకుండా పోతున్నారు? ఇప్పుడు ఎందుకు ఆయన మీ పాలిట విలన్గా మారిపోయారు? విలన్గా మీరు భావిస్తున్నారు? KV Rao అక్రమాలపైన విచారణ చేయాల్సిన అవసరం లేదా? kv రావుకి పోర్టు కట్టబెట్టిన వాళ్ళపైన, కట్టబెట్టిన సందర్భంగా వాళ్ళకి జరిగిన ప్రయోజనాలపైన, ఆ తర్వాత KV Rao దాన్ని ఎవరెవరికి అమ్మారు అనే దానిపైన, ఎవరెవరికి భూములు ఏ ప్రయోజనాల కోసం అమ్మారు అనే దానిపైన, ఆ తర్వాత వాటాలు ఎందుకు వేల కోట్ల రూపాయలకు అమ్మారు అనే దానిపైన మొత్తం పైన విచారణ జరగాలి కదా. KV Rao బాధితురా నిందితురా తేలాలి కదా. ఒక వ్యక్తి కోసం 1000 ఎకరాలకు పైగా భూమిని, వందల కుటుంబాలు, బీసీలు మత్స్యకారుల కుటుంబాలని శాశ్వతంగా ఆ ప్రాంతంలో వేటకు వెళ్ళే పరిస్థితులు లేకుండా చేయడాన్ని బయట ప్రపంచం ముందు యనమల రామకృష్ణుడు ఉంచితే తప్పేంటి? ఈ అంశంలో సాక్షి వార్త రాసింది. యనమల రామకృష్ణుడు లేఖ రాశారు అని సాక్షి ప్రస్తావించింది. సాక్షి ప్రస్తావించిన దానిలో ఆయన దివీస్ అనే కంపెనీకి సంబంధించిన వ్యక్తి కులం గురించి రాశారు అనేది రాసింది. అలాగే ఇంకో కంపెనీకి సంబంధించిన వ్యక్తి గురించి ఆయన కులం గురించి రాశారు అని రాసింది. బట్ అరవింద్ అనే వ్యక్తి ఎవరు, అరవింద వ్యక్తి కులం ఏంటి, అది యనమల రామకృష్ణుడు రాసినప్పటికీ సాక్షి పత్రిక మాత్రం అరవిందో అనే కంపెనీ కూడా తీసుకోవడానికి ఇష్టపడాల, ఎందుకంటే వాళ్ళకి అది నచ్చలా. సో ఆంధ్రప్రదేశ్లో ఎవరి ప్రయోజనాలు వాళ్ళకు ఉన్నాయి, ఎవరి మీడియాలు వాళ్ళకు ఉన్నాయి. సాక్షి తనకు కన్వీనియంట్గా ఉండే వార్తలు మాత్రమే తను రాసుకుంటుంది. ఈ లెటర్లో కూడా తనకు కన్వీనియంట్గా ఉండే కంటెంట్ మాత్రమే సాక్షి పబ్లిష్ చేస్తే, అసలు మాకు ఈ కంటెంట్ మొత్తం ఇష్టం లేదని తెలుగుదేశం పార్టీ మీడియా కంటెంటే వేయలే. అక్కడ ఒక వ్యాక్యూమ్ ఉంది. అటువంటి వ్యాక్యూమ్ని ఫిల్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తులైనా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాల్ని స్వేచ్ఛగా చెప్పుకునే ప్లాట్ఫామ్ నేను ఇస్తున్నాను. అటువంటి ప్లాట్ఫామ్ ఈహా ఎప్పుడు అటువంటి ప్లాట్ఫామ్గా ఉంటుంది. ఆ ప్లాట్ఫామ్ని అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు, అన్ని రకాల ఐడియాలజీ ఉన్న వాళ్ళు బూతులు మాట్లాడకుండా, ఎవరిని కించపరచకుండా వాళ్ళ వాళ్ళ వాదనని వినిపించుకునే అవకాశాన్ని ఖచ్చితంగా నేను ఇస్తాను. నా ప్లాట్ఫామ్ని ఉపయోగించుకోండి అని ఈ సందర్భంగా ఒక అప్పీల్ చేస్తున్నా. చేస్తూ ప్రజల కోసం పనిచేస్తున్నామని చెప్పి ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ముఖ్య నేత మీకు ఉపయోగపడినప్పుడు మీకు దేవుడు, మీకు ఉపయోగపడినప్పుడు అద్భుతం, మీకు ఉపయోగపడినప్పుడు చంద్రబాబు నాయుడు గారి చాణక్యం, ఇప్పుడు పేద ప్రజల పక్షాన లేఖ రాస్తే ఆయన్ని ఒక విలన్గా పోర్ట్రేట్ చేస్తూ Telugu Desam party social media, Telugu Desam పార్టీకి సంబంధించిన నాయకులు యనమల రామకృష్ణుని ఒక విలన్గా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. నిన్న నుంచి కంటిన్యూస్గా సోషల్ మీడియాలో నీకేం ద్రోహం చేశాం, యనమల రామకృష్ణుడు అనే వ్యక్తి ఒక పనికిమాలిన వ్యక్తి అయితే చంద్రబాబు నాయుడు గారు ఆయన అద్భుతంగా తీర్చిదిద్దారు, యనమల రామకృష్ణుడికి ఏమాత్రం కూడా ఎలిజిబిలిటీ లేకపోయినా అనేక పదవులు ఇచ్చారు. ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ రాస్తూ ఉంది. ఏం తప్పు చేశాడని? ఇంకా ఆయన తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు. అనేక అవకాశాలు వచ్చినా తెలుగుదేశం పార్టీని అంటిపెట్టుకుని ఉన్నారు. నాకు తెలిసి దాదాపు 17 సంవత్సరాలుగా ఆయన రాజ్యసభకు వెళ్ళడానికి సంబంధించి ఆయనకి డిజైర్ ఉంది. తెలుగుదేశం పార్టీ అధినేతకు తెలుసు. 17 సంవత్సరాలుగా అప్పటి నుంచి ఆయన వెయిట్ చేస్తూనే ఉన్నారు. ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అవకాశం ఇవ్వలేదు. తెలుగుదేశం పార్టీలోకి నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళకి అవకాశాలు వచ్చినాయి. తెలుగుదేశం పార్టీలో డబ్బులు ఉన్న వాళ్ళకి అవకాశాలు వచ్చాయని ఆ పార్టీకి సంబంధించిన నాయకులు చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. యనమల రామకృష్ణ అది అడగడం కూడా తప్పైందా? ఓ లేఖ ప్రజల పక్షాన్ని రాస్తే ఆయన పైన సొంత పార్టీ నేత పైన అక్కసు వెలగట్టి ఎగక్కి ఆయన పైన దుష్ప్రచారం చేసి ఆయనకు ఉద్దేశాలు ఆపాదించి ఆయన దుర్మార్గుడు, దుష్టుడు అనే మాటలు మాట్లాడే అంత లెక్కలేనితనం ఎందుకు వస్తుంది బీసీ నాయకులు అంటే? బీసీల పార్టీ అని చెప్పుకుంటారు కదా, బీసీల కోసమే పుట్టిందని చెప్తారు కదా, బీసీల ప్రయోజనాలే మా పార్టీ లక్ష్యం అని చెప్తారు కదా. ఓ బీసీ నాయకుడి పట్ల, ఓ సీనియర్ నాయకుడి పట్ల, చంద్రబాబు నాయుడు గారితో సమకాలీకుడి పట్ల ఇంత దుర్మార్గం రాస్తుంటే తెలుగుదేశం పార్టీ ఎందుకు స్పందించదు? తెలుగుదేశం పార్టీ ఎందుకు కంట్రోల్ చేయదు ఇటువంటి సోషల్ సైకోలని? తెలుగుదేశం పార్టీ కంట్రోల్ చేయకపోతే, తెలుగుదేశం పార్టీ వీళ్ళ ఇటువంటి వ్యాఖ్యలని, ఇటువంటి ప్రచారాన్ని ఆపండి అని చెప్పకపోతే తెలుగుదేశం పార్టీ ఆర్గనైజ్డ్గా వెళ్ళిపోయిన ఇటువంటి ప్రచారం చేసిందని నమ్మాల్సి. ఇటువంటి మాటలు ఓ సామాజిక వర్గం, I'm sorry to say, ఓ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు మీ పార్టీ అధినేత పైన మాట్లాడితే ఎప్పుడు వాళ్ళపైన టార్గెట్ చేయాలా? ఎప్పుడు వాళ్ళని టార్గెట్ చేయట్లా? బీసీ నాయకత్వం అంటే అంత చిన్న చూపు ఎందుకు ఉంటుంది పార్టీలో? ఇది తెలుగుదేశం పార్టీలో ఒక ప్రమాదకరమైన ధోరణికి నిదర్శనంగా కనపడుతోంది. ఇటువంటి ప్రమాదకరమైన ధోరణి తెలుగుదేశం పార్టీకి నష్టం చేస్తుంది. తెలుగుదేశం పార్టీ రాజకీయంగా ఇబ్బందులు ఎదుర్కొనేలా చేస్తుంది. తెలుగుదేశం పార్టీకి భవిష్యత్తులో బీసీలు పార్టీని ఓన్ చేసుకోలేని ఒక పరిస్థితికి కారణమవుతుంది.